అమరావతి మండల పరిధిలో ప్రతి పోలింగ్ బూత్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. సిఐ బ్రహ్మం. ఇక పూర్తి సమాచారం మేరకు మే 13వ తారీఖున జరగబోయే జనరల్ ఎలక్షన్లో భాగంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలోని ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని శుక్రవారం సాయంత్రం 4 గంటల సమయంలో సిఐ బ్రహ్మం పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన సందర్భంగా ఎవరైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా లేక చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడినా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు పాల్పడినా అటువంటి చర్యలు సీసీ కెమెరాలో రికార్డు అవుతాయని, కావున వాటిని పరిశీలించి అందుకు బాధ్యులైన వారిపై చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుందన్నారు. కావున ఎవరు అటువంటి చర్యలకు పాల్పడకుండా శాంతియుత వాతావరణంలో తమ ఓటు హక్కు వినియోగించుకొని ఎన్నికలకు ప్రశాంతంగా జరగడానికి సహకరించవలసిందిగా కోరటమైందన్నారు. అదేవిధంగా ఎలక్షన్ సమయంలో ఎటువంటి గొడవలు జరగకుండా పెద్ద ఎత్తున కేంద్ర సాయుధ బలగాలు మరియు కర్ణాటక పోలీసు వారు అమరావతి మండలంకు రావడం జరిగిందన్నారు. ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పరిస్థితులు ఏర్పడినట్లయితే అక్కడ ఈ సాయుధ బలగాలను రంగంలోకి దించడం జరుగుతుందన్నారు. కావున ఎవరు శాంతి భద్రతలకు భంగం కలిగించే చర్యలకు పాల్పడవద్దని తెలియపరచడమైందని ఆయన తెలియజేయడం జరిగింది.